హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది మల్చింగ్ పద్ధతి, టమాటా మల్చింగ్ ఫిలిం కవర్ వేస్తారు. దీనివల్ల మనకి ఏంటంటే నీటి ఎద్దడి, నీరు ఎక్కువగా పెట్టవలసిన అవసరం లేదు, తేమ ఎండిపోదు, కలుపు పువ్వులు పెరగదు, పెరుగుతుంది. చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. మల్చింగ్ పద్ధతి చూడండి, స్టేకింగ్ పద్ధతి అంటారు. మల్చింగ్ స్టేకింగ్ ఇలాంటి టమాటాలు ఆల్రెడీ వేసినటువంటి మొక్కలు మల్చింగ్ పద్ధతి, స్టేకింగ్ పద్ధతి చూస్తున్నారు కదా, చూస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇదేమో స్టేకింగ్ పద్ధతి, టమాటాలు కవర్ వేయడాన్ని మల్చింగ్ పద్ధతి అంటారు. చూడండి, ఇది టమాటా ఆల్రెడీ వేసినటువంటి తోట, ఇదేమో వేస్తున్నటువంటి తోట. అలా చేయడం వల్ల, మల్చింగ్ కవర్ వేయడం వల్ల నీరు ఎక్కువ తేమ బయటకు పోకుండా నీరు తక్కువలోనే పంట పండిద్ది. తర్వాత కలుపు పెరగదు, ఇంకా మొక్కలు కూడా ఏపుగా చక్కగా పెరుగుతాయి. చాలా మంచి పద్ధతి. ఈ విధంగా ఇక్కడ రైతులు పాత అంజనాపురం గ్రామం వ్యవసాయకంగా అభివృద్ధి చెందినది. ఇక్కడ అన్ని రకాల టమాటా పంట చూడండి, ఈ విధంగా కూడా పండిస్తారు. ఇక్కడ వరి, టమాటా, పత్తి అన్నీ కూడా పండిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మల్చింగ్ పద్ధతి మన గార్డెన్లో, మన పెరట్లలో కూడా చేసుకోవచ్చు ఇలాగ. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.